Kargil ఇరవై ఐదవ విజయ్ దివాస్ సందర్భంగా కార్గిల్లోని ద్రాస్లో యుద్ధ వీరుల స్మారకాన్ని ప్రధాని మోదీ శుక్రవారం సందర్శించారు. యుద్ధంలో ప్రాణాలర్పించిన సైనికులకు నివాళులర్పించారు. వారి త్యాగాలను గుర్తు చేసుకున్నారు. అమర జవాన్ల కుటుంబ సభ్యులతో మాట్లాడారు. మోదీ చివరిసారిగా రెండు వేల ఇరవై రెండులో కార్గిల్లో సైనికులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్నారు. ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారకం వద్ద కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ద్రాస్లోని కార్గిల్ యుద్ధ స్మారకం వద్ద Chief of Defence Staff General Anil Chauhan నివాళులర్పించారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రధాని మోదీ షాహిద్ మార్గును సందర్శిస్తారు. సందర్శకుల పుస్తకంపై సంతకం చేసి కార్గిల్ యుద్ధ కళాఖండాల మ్యూజియాన్ని పరిశీలించారు. వీటన్నిటి తరువాత వీర్ భూమిని కూడా సందర్శించి షింకున్లా టన్నల్ ప్రాజెక్టును ప్రారంభిస్తారు. కార్గిల్ విజయ్ దివాస్ రజతోత్సవ వేడుకల్లో Army Chief General Upendra Dwivedi పాల్గొన్నారు. ఆయనతో పాటు కార్గిల్ యుద్ధ సమయంలో ఆర్మీ చీఫ్గా పనిచేసిన జనరల్ విపి మాలిక్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జనరల్ మాలిక్ ద్రాస్లోని లామోచెన్ వ్యూ పాయింట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యుద్ధ అనుభవజ్ఞులను, వారి కుటుంబాలను కూడా కలిశారు. అంతకుముందు Army Chief Chinar Corps L O C వద్ద భద్రతా పరిస్థితిని సమీక్షించారు. కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. భారతదేశ సాయుధ దళాల ధైర్యం, పరాక్రమానికి ప్రతీక, విజయగాథ ఈ కార్గిల్ దివాస్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధంలో మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన జవాన్లందరికీ నివాళులర్పిస్తున్న వారి త్యాగం, శౌర్యం నుంచి దేశ ప్రజలు స్ఫూర్తి పొందుతారు అని ముర్ము ఎక్స్లో చేసిన పోస్టులో పేర్కొన్నారు. మే ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన పాకిస్తాన్ చొరబాటు తర్వాత మే నుంచి జులై వరకు కార్గిల్ పర్వత శ్రేణులలో భారతదేశం, పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. దాదాపు ఎనభై నాలుగు రోజుల పాటు యుద్ధం జరగ్గా జులై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన భారతదేశం విజయం సాధించింది. అప్పటి నుంచి ఈ రోజును కార్గిల్ విజయ్ దివాస్గా జరుపుకుంటున్నాం. భారత సైనికుల త్యాగం, ధైర్యాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం జులై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివాస్ వేడుకలు నిర్వహిస్తున్నాం.